Hi friends, welcome to JOSH Study Club. ఈ వీడియోలో మనం ఏపీపీఎస్సి గ్రూప్ టూ మెయిన్స్ సంబంధించి సిలబస్ని ప్రాపర్గా చదువుతూ దానిపైన బిట్స్ కూడా ప్రాక్టీస్ చేస్తేనే, అది కూడా డే వన్ నుంచి ప్రాక్టీస్ చేస్తే తప్ప ఈసారి మెయిన్స్ అనేది గట్టెక్కే అవకాశం లేదు. దానికి అనుగుణంగా నైంటీ డేస్ ప్రాక్టీస్ చేసే విధంగా మీకు ఒక టైం టేబుల్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ టైం టేబుల్ ప్రకారం మన యొక్క JOSH Study Club యాప్లో టెస్ట్ సిరీస్ కండక్ట్ చేస్తున్నాం. అయితే నా ఉద్దేశం ఏంటమ్మా అంటే, మీరు ఎక్కడైనా ప్రాక్టీస్ చేయండి, ఎలా అయినా ప్రాక్టీస్ చేయండి, బట్ ఒక ప్రాపర్ ప్లానింగ్ పైనతో ప్రతిరోజు ఒక టాపిక్ పైన వంద బిట్లు కనీసం ఉండే విధంగా, అది కూడాను ప్రస్తుత ఏపీపీఎస్సి ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో దానికి అనుగుణంగా ఉన్న బిట్స్ని ఎవరైతే అందిస్తున్నారో అది చూసుకుంటూ మీరు ఆ యొక్క కోర్స్ తీసుకుంటారో, బుక్స్ కొనుక్కుంటారో మీ ఇష్టము, రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. ఓకే, సో మరి ఈ వీడియోలో నైంటీ డేస్, ఓకే అంటే సెవెంటీ ఫైవ్ డేస్లో మొత్తం టాపిక్స్ కంప్లీట్ చేస్తూ చివరి డేస్లో, చివరి వన్ మంత్ టైంలో ప్రతిరోజు రెండు మోడల్ పేపర్స్ చేసే విధంగా ఏ విధంగా మీరు ప్రాక్టీస్ చేయాలని చెప్పేసి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి before going to the topic, మనకు JOSH Study Club యాప్లో గ్రూప్ టూ మెయిన్స్ సంబంధించి కంప్లీట్ టెస్ట్ సిరీస్ అనేది అందుబాటులో ఉంది. సో దీంట్లో టాపిక్ వైజ్ టెస్ట్లు, టాపిక్ వైజ్ గ్రాండ్ టెస్ట్లు, సబ్జెక్ట్ వైజ్ గ్రాండ్ టెస్ట్లు, మోడల్ పేపర్స్, ప్రీవియస్ పేపర్స్ ఇవన్నీ అందుబాటులో ఉంటున్నాయి. మీకు ప్రతీది కూడాను తెలుగు అకాడమీ, ఎన్సీఈఆర్టీ పుస్తకాలను బేస్ చేసుకుని మాత్రమే, okay so Telugu academy, N C E R T books ఏవైతే ఉన్నాయో వాటికి అనుగుణంగా మాత్రమే మీకు బిట్స్ అనేవి తయారు చేస్తున్నాం. ఓకే, కంప్లీట్గా అండి, నేను చెప్పిన క్లాసెస్ అవ్వచ్చు, టెస్ట్ సిరీస్ అవ్వచ్చు, ప్రతిదీ కూడాను complete Telugu academy, N C E R T, government websites ఏవైతే ఉన్నాయో వాటిని బేస్ చేసి ఇస్తున్నాం. సో ఈసారి మ్యాక్సిమం మార్క్స్ అనేవి మన యొక్క టెస్ట్ సిరీస్ నుంచి ఇచ్చే విధంగా అయితే మేము రెడీ చేస్తున్నాం. ఒకసారి మన యాప్ డౌన్లోడ్ చేసుకొని ఒకసారి మీరు డెమో టెస్టులు రాయండి. మీకు ఏపీపీఎస్సి స్టాండర్డ్స్ అనిపిస్తేనే పర్చేజ్ చేసి ప్రాక్టీస్ చేసుకోండి. Okay right. So అయితే మనం గతంలో ఆల్రెడీ బుక్స్ సంబంధించి వీడియో చేసాం. సో ఏపీ హిస్టరీకి అయితే ఆ ఫోర్ బుక్స్, ఓకే, ఇండియన్ పాలిటీకి సో లక్ష్మీకాంత్ అండ్ తెలుగు అకాడమీ పుస్తకం, తర్వాత ఇండియన్ ఎకానమీకి Telugu academy plus recent budget survey, A P economy కూడాను తెలుగు అకాడమీ బడ్జెట్ సర్వే, Science and technology science and టెక్నాలజీకి తెలుగు అకాడమీ పుస్తకం. అయితే గమనించండి, సైన్స్ అండ్ టెక్నాలజీ అంటే ఈ రెండు టాపిక్స్ మాత్రం సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా ఉన్నాయండి. సో మిగతా మూడు టాపిక్స్ అనేవి ఎన్విరాన్మెంట్ సంబంధించిందండి. ఒకసారి మీరు గమనిస్తే పర్యావరణ వ్యవస్థ, జీవ వైవిధ్యము, జీవావరణ శాస్త్రము, పర్యావరణ వ్యవస్థ, వ్యర్థాల నిర్వహణ, ఓకే, మరియు కాలుష్య నియంత్రణ, పర్యావరణ కాలుష్యం నుంచి పర్యావరణం మరియు ఆరోగ్యం, పర్యావరణ సవాళ్ళు. అంటే ఇది మీరు గమనిస్తే గతంలో మనకి జిఎస్లో ఉండే సైన్స్ అండ్ టెక్నాలజీ, ఎన్విరాన్మెంటల్ రెండు టాపిక్స్ ఉన్నాయి కదా, ఈ రెండింటిని కలిపి సైన్స్ అండ్ టెక్నాలజీకి ఇచ్చారు. సో సైన్స్ అండ్ టెక్నాలజీ పెద్ద కష్టంగా భావించొద్దు. అయితే సైన్స్ అండ్ టెక్నాలజీ పరంగా గత రెండు సంవత్సరాలకు సంబంధించిన ఏవైతే డైలీ వచ్చే సైన్స్ అండ్ టెక్నాలజీ మీరు కాన్సన్ట్రేట్ చేస్తే మంచి మార్క్స్ వస్తాయి. దీనికి సంబంధించి కూడా మనం క్లియర్గా సో ఏ మంత్గా month current science and technology, current economy, current polity, so ఇవన్నీ కూడా మనం మన యొక్క టెస్ట్ సిరీస్లో అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఓకే, సో ఆ విషయం గమనించండి. సో ప్రీవియస్గా మనం ఆల్రెడీ ఈ యొక్క టైం టేబుల్ గురించి, ప్రిపరేషన్ టైం టేబుల్ గురించి చెప్పడం జరిగింది. Okay, so coming to the daily exams, మీరు గమనించినట్లయితే మనం చదివింది ఎంతవరకు గుర్తుంటుంది, ఆ సబ్జెక్ట్లో ఎంతవరకు లోతుల్లోకి వెళ్తున్నాం అనే విషయాలు అర్థం కావాలంటే ఖచ్చితంగా మనం టెస్ట్ సిరీస్ ప్రాక్టీస్ చేయాలి. మీరు మొన్న ఏపీపీఎస్సి గ్రూప్ టూ ప్రిలిమ్స్ అవ్వచ్చు, గ్రూప్ వన్ ప్రిలిమ్స్ అవ్వచ్చు, చూస్తే ప్రతి క్వశ్చన్ కూడాను ఎనలైజింగ్ చేసే విధంగా ఆ పర్టికులర్ టాపిక్ పైన అవగాహన ఉంటే తప్ప మీరు ఆ బిట్ అనేది ఆన్సర్ చేసే అవకాశం లేదు. ఓకే, సో ప్రతి సబ్జెక్ట్ అలానే ఉంది కాబట్టి దానికి అనుగుణంగా మీ యొక్క ప్రిపరేషన్ శైలి మారాలి, ప్రాక్టీస్ చేసే బిట్స్ యొక్క శైలి మారాలి. దానికి అనుగుణంగా మన యొక్క టెస్ట్ సిరీస్ అందించ అందించే ప్రయత్నం చేస్తున్నాం. సో కంప్లీట్గా మీకు చాలామంది టెస్ట్ సిరీస్ ఇవ్వచ్చు, కానీ చివరిలో పది గ్రాండ్ టెస్టులు రాయండి, ఇరవై గ్రాండ్ టెస్ట్ రాయని చెప్పేసి అక్కడితో ఆపేస్తారు. బట్ నేను డే వన్ నుంచే ఉంటాను. ఓకే, సో ఇప్పటికే స్టార్ట్ అయిందండి ఈ బ్యాచ్ అనేది. కానీ మీకు ఎందుకు లేట్గా ఇంట్రొడ్యూస్ చేసిందంటే కొన్ని టెస్ట్లు అనేవి పెట్టిన తర్వాత మీరు ఆ డెమో టెస్ట్లు చూడండి, మీకు ఒక అవగాహన వస్తుంది. సో సబ్జెక్ట్ అనేది మేమిచ్చే కంటెంట్ అనేది ఏపీపీఎస్సికి అనుగుణంగా ఉందా, ఆ పేపర్ని పోలి ఉందా అని చెప్పేసి ఒకసారి మీరు బ్యారేజ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. దాన్ని బేస్ చేసుకుని మీకు నచ్చితే మనకు టెస్ట్ సిరీస్ అనేది జాయిన్ అయ్యి ప్రాక్టీస్ చేయండి. ఆర్ఎల్స్ మీకు డిఫరెంట్ డిఫరెంట్ సోర్స్ ఉన్నాయి, online classes, online test series ఉంది, ఆర్ఎల్స్ బుక్స్ కొనుక్కుంటా అంటే అది మీ ఇష్టం అండి. బట్ మీరు ఫాలో అవ్వాల్సి మాత్రం ఇదే, ఈ విధంగా ఫాలో అయితేనే మీరు ఇన్ టైంలో సిలబస్ కంప్లీట్ చేయగలరు. గమనించినట్లయితే మనకి డే వన్, ఇక్కడ day one, day two, day three ఎందుకు ఇచ్చినామంటే ఒక పర్సన్ ఈరోజు స్టార్ట్ చేయవచ్చు, వేరే పర్సన్ రేపు స్టార్ట్ చేయవచ్చు. పర్సన్ టు పర్సన్ ప్రిపరేషన్ విషయంలో మారుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ అందుకే డేట్లు మెన్షన్ చేయలేదు, డే వన్ ఇచ్చాను. ఈ రేపు స్టార్ట్ చేస్తే రేపు డే వన్, ఈ రోజు స్టార్ట్ చేస్తే ఈ రోజు మీకు డే వన్, ఎల్లుండి స్టార్ట్ చేస్తే ఎల్లుండి డే వన్. ఓకేనా? సో బట్ ఎగ్జామ్ టైంని బేస్ చేసుకుని మనం ప్రాక్టీస్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఇన్ కేసు లేట్ అయితే ఒకరోజే రెండు మూడు టెస్టులు ప్రాక్టీస్ చేసే విధంగా ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. Okay right. So day one Indian polity, Indian polity. So దీనికి సంబంధించి భారత రాజ్యాంగము చారిత్రకము గమనించినట్లయితే మీరు అనుకుంటారు సెవెంటీన్ సెవెంటీ త్రీ నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్ వరకు మహా అయితే ఎన్ని బిట్స్ వస్తాయి అనుకుంటారు. నేను దాదాపు ఏడు వందల బిట్లు రెడీగా ఉన్నాను, నేను సెవెన్ హండ్రెడ్ పైగా ఉన్నాయండి. అవి కూడా నాలుగు ఆప్షన్స్ ఇచ్చి మళ్ళీ నాలుగు ఆప్షన్స్ మీరు పుస్తకంలో ఎతికినా కూడా దొరకవు. అంటే ఒక పుస్తకం తీసుకుని సరే దొరకవు. సో అట్లాంటి మీకు మీకు ఇందులో ఈ యొక్క టాపిక్ వైజ్ టెస్ట్లో, టాపిక్ వైజ్ గ్రాండ్ టెస్ట్లో అందించే ప్రయత్నం చేస్తున్నాను. ఓకే, సో ఈ టాపిక్ వైజ్ గ్రాండ్ టెస్ట్లో ప్రతిరోజు వంద బిట్లు ఉంటాయి. టాపిక్ వైజ్ టెస్ట్లో ఆ టాపిక్ బట్టి three hundred, four hundred, five hundred, Satavahana topic అయితే నైన్ హండ్రెడ్ బిట్స్ ఉన్నాయండి. ఓకే, సో అట్లా టాపిక్ బట్టి ఉంటుందన్నమాట. సో మనం గమనించినట్లయితే ఇండియన్ పాలిటీ, భారతదేశ రాజ్యాంగము చారిత్రకం సెవెంటీన్ సెవెంటీ త్రీ నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్ వరకు మీకు ఎక్సలెంట్ బిట్స్ అండి. ప్రతి పాయింట్ కవర్ అవుతుంది అనమాట. కంప్లీట్గా Telugu academy, N C E R Ts plus Laxmikanth book. So దాంట్లో ప్రతి అంశాన్ని మనం విడమరిచి అయితే దీంట్లో బిట్స్ ఇవ్వడం జరిగింది. మ్యాక్సిమం దాని నుంచి బయటికి వెళ్ళకూడదు ఉద్దేశం అండి. టెస్ట్ సిరీస్ ఇచ్చామంటే ఎక్కడి నుంచి ఇచ్చారంటే పలానా JOSH Study Club ఇచ్చాలి. సో పలానా మనం తీసుకున్న టాపిక్ నుంచి మనం ఇక్కడ తీసుకున్న టెస్ట్ సిరీస్ నుంచి ఇవ్వాలని చెప్పేసి నా ఉద్దేశం కాబట్టి ఆల్మోస్ట్ ఆ విధంగా రెడీ చేస్తున్నాం. సో అదేవిధంగా ఏపీ హిస్టరీలో శాతవాహనులు, ఎకానమీలో జాతీయ ఆదాయం, జాతీయ ఆదాయ భావనలు మరియు బదిం పద్ధతులు, దానికి సంబంధించి కరెంట్ డేటా ఇవన్నీ అందుబాటులో ఉంటాయి. డే ఫోర్లో science and technology, national science and technology missions, emerging technology, frontiers. Okay, so అంటే మనం nineteen fifty eight science and technology పాలసీని స్టార్ట్ చేసుకుని recent two thousand twenty science and technology policy అది ఇంకా డ్రాఫ్ట్లో ఉందన్నమాట. అంతవరకు కూడా ప్రతి అంశాన్ని అక్కడితో స్టార్ట్ చేసుకుంటూ దీంట్లో వచ్చే ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మనం చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. రోబోటిక్స్ అని, నానో టెక్నాలజీ అని, క్వాంటమ్ కంప్యూటర్స్ అని, ఓకే, క్లౌడ్ కంప్యూటింగ్ అని చెప్పేసి ఇట్లా ప్రతి అంశం కూడా నేర్చుకోవాలన్నమాట. అదే డే ఫైవ్లో ఇండియన్ పాలిటీ, రాజ్యాంగ పరిషత్, రాజ్యాంగ రచన. డే సిక్స్లో ఏపీ హిస్టరీ ఇక్ష్వాకులు.
డే సెవెన్లో ఇండియన్ ఎకానమీ, భారత ప్రణాళికలు. డే ఎయిట్లో సైన్స్ అండ్ టెక్నాలజీలో space science, ISRO launching vehicles గురించి. డే నైన్లో ఇండియన్ పాలిటీ అగైన్ ప్రవేశిక, రాజ్యాంగ ముఖ్య లక్షణాలు. ఓకే, నెక్స్ట్ అలాగే day ten, day eleven, day twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen. మరి గమనించినట్లయితే సేమ్ అండి. సో మీకు ఈ విధంగా షెడ్యూల్ అవ్వడం జరిగింది అనమాట. ఓకే, ప్రతిరోజు వంద బిట్లు తగ్గకుండా ఉంటాయి ప్రతి టాపిక్ నుంచి, విత్ కరెంట్ అప్డేట్స్ అన్నీ కలుపుకుంటూ ఇస్తాను. Okay, current science and technology ఉంటుంది, కరెంట్ పాలిటీ ఉంటుంది, కరెంట్ ఎకానమీ ఉంటుంది. Okay right. So next day nineteen నుంచి డే ట్వంటీ ఫోర్. అలాగే మీరు చూసినట్లయితే ప్రతిరోజు ఒక టాపిక్ అండి, ప్రతిరోజు ఒక సబ్జెక్ట్ పైన ఒక టాపిక్ కవర్ అయ్యే విధంగా కంప్లీట్గా సిలబస్లో ఏ పాయింట్ వదలకుండా అయితే మీకు ఇక్కడ టెస్ట్ సిరీస్ అనేది అందించే ప్రయత్నం చేస్తాను. అయితే దీన్ని చూసుకొని మీరు అదర్ అదర్ సోర్సెస్ కూడా ఫాలో అవ్వచ్చు, అది మీ ఇష్టం అది. ఎందుకంటే ఎక్కడ మంచి అనిపిస్తుందో, ఎక్కడైతే మీకు కరెక్ట్ అనిపిస్తుందో దాన్నే ఫాలో అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ నేను బెస్ట్గా ఇస్తున్నాను. సో నాది చూసి పలానా JOSH Study Club follow అయితే నాకు మంచి మార్క్స్ వస్తాయి, ఉద్యోగం వస్తుంది నమ్మకం ఉంటే జాయిన్ అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ ఆ కమిట్మెంట్ నేను ఇవ్వగలను, చూడండి. Okay, so day thirty five, forty three, fifty nine, sixty seven and seventy five. Okay, అంటే ప్రజెంట్ మనం మార్చ్ ఎండింగ్లో ఉన్నామండి. సో మే థర్టీ ఫస్ట్కి almost seventy seventy five days అనేది టైం ఉంది కాబట్టి, సెవెంటీ డేస్ పైగా టైం ఉంది కాబట్టి దానికి అనుగుణంగా మీరు చదువుకుంటే మే థర్టీ ఫస్ట్ కల్లా, ఎప్పటికల్లా అమ్మా అంటే మీరు hundred percent May thirty first కల్లా కంప్లీట్ సిలబస్ అయిపోతుంది, టెస్ట్ సిరీస్ కూడా కంప్లీట్ చేయగలుగుతారు. సో ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు ప్రతిరోజు కూడా మోడల్ పేపర్స్ ప్రతిరోజు అండి, everyday paper one, paper two, paper one, paper two. So ఎన్ని డేస్ టెన్ డేస్ అండి. ఇన్ కేస్ మీకు థర్టీ డేస్ టైం ఉంటే థర్టీ డేస్, అలాగే ఫిఫ్టీ ఉంటే ఫిఫ్టీ డేస్. సో మీకు ఈ మోడల్ పేపర్స్ అనేది అందించే ప్రయత్నం చేస్తాను. ఓకే, ఈసారి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మ్యాక్సిమం ప్రతి అంశం పిన్ టు పిన్ కవర్ అయ్యే విధంగా, దీనికోసం అంటే మేము కొన్ని యూపీఎస్సి ఛానల్స్ను, యూపీఎస్సి బుక్స్ కూడా తీసుకుని అయితే, ఎందుకంటే ఏపీపీఎస్సి కంప్లీట్గా యూపీఎస్సి బేస్డ్గా వాళ్ళు పేపర్ తయారు చేస్తుంది కాబట్టి ఈసారి ఇచ్చే పేపర్ కూడా మేము ఇచ్చే పేపర్ కూడా సో దానికి అనుగుణంగా అయితే ఉండబోతున్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చూసే ప్రయత్నం చేయండి. అయితే మీకు మే మంత్లో మీకు ఆ మోడల్ పేపర్ షెడ్యూల్ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఓకే, సెవెంటీ ఫైవ్ డేస్ అయింది. సో నైంటీ డేస్ ప్లాన్ చెప్పా కానీ ఇంకా మనకి టైం ఉంటుంది, ఖచ్చితంగా మనకు వన్ మంత్ టైం ఉంటుంది కాబట్టి మీకు చివరిలో మోడల్ పేపర్స్ కూడా దీంట్లో ఇన్బిల్ట్ అవుతూ ఉంటాయి అనే విషయం గమనించండి. Okay right. So app download చేసుకోండి, యాప్లోకి వెళ్ళి ప్రాక్టీస్ చేయండి.
రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఈసారి టాప్ మార్క్స్తో ఉద్యోగం సాధించే అవకాశం అయితే ఉంటుంది. సో టైం వేస్ట్ చేయొద్దమ్మా. మీకు వన్ is to hundred వల్ల చాలామందికి దాదాపు నలభై ఐదు వేల మందికి సెకండ్ ఆప్షన్ వచ్చింది, సెకండ్ అవకాశం వచ్చింది. సో ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటూ మీకన్నా బాగా చదివే వాళ్ళని వెనక్కి తోస్తూ ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. అంతేగాని గ్రూపుల్లో ఉంటూ చాటింగ్ చేసుకుంటూ పీడిఎఫ్ పెట్టు, ఆ ఆ పీడిఎఫ్ పెట్టు, ఈ పీడిఎఫ్ పెట్టు, బ్రేకింగ్ షాకింగ్ అని చెప్పేసి ఒక వీడియోస్ చూసుకుంటూ చివరి వరకు నువ్వు seventy five days plan, sixty days plan, fifty days plan, forty days plan, thirty days plan, twenty days plan, one week plan అని చెప్పేసి దండగండి. మీరు ఇప్పటి నుంచే ఒక లాంగ్ ప్రిపరేషన్ ప్లాన్ చేసుకుంటే చివరి వరకు ఎవరిపైన డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఓకే, సో తర్వాత యూట్యూబ్లో చూసే ప్రతి వీడియో అవ్వచ్చు, అది వీడియో మీకు ఒక మార్కు తెస్తేనే చూడండి. ఈ వీడియో అయినా సరే మీకు ఆల్రెడీ ప్రాపర్గా ప్లానింగ్ ఉందంటే ఈ వీడియోకి మీకు అనవసరం అండి. ఓకే అండి, సో ప్రాపర్గా ప్లానింగ్ ఉందనుకుంటే అవసరం లేదండి. ఎందుకంటే ఒక వీడియో చూస్తే ఆ వీడియో వల్ల వన్ మార్క్ వస్తుందంటేనే ఫాలో అవ్వండి, రావట్లేదంటే అట్లాంటి వాటిని స్కిప్ చేసి దూరంగా ఉండని విషయం గమనించండి. మోటివేషన్ అనేది సెల్ఫ్ మోటివేషన్ పైన ఎక్కువ డిపెండ్ అవ్వండి. ఓకే, సెల్ఫ్ మోటివేషన్ అనేది ఎవరో పర్సన్ చెప్పే మోటివేషన్తో పోల్చుకుంటే సెల్ఫ్ మోటివేషన్ నాకు కావాలి గ్రూప్ టూ ఉద్యోగం, దానికోసం నేను కష్టపడని చెప్పేసి మిమ్మల్ని మీరు ఆ థాట్తో ప్రిపరేషన్ కొనసాగిస్తే మంచి మార్క్స్ వస్తాయి, టాప్లో ఉంటారు. Okay, thank you, thank you so much అండి.